ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. JKR Jayam TV ప్రేక్షకులకి శుభాకాంక్షలు. మీ ఇంటిని ఎలా ఉంచుకుంటే లక్ష్మీ కటాక్షం వస్తుంది? ముందుగా మనం తెలుసుకోవాల్సింది మీ ఇంటికి ఆవరణలో శుభ్రంగా ఉంచుకోవటం. ఇది అందరికీ తెలిసిన విషయమే. అలాగే గురుభక్తి, దైవభక్తి, మాతృభక్తి, పితృభక్తి గలవారికి లక్ష్మీ కటాక్షం వచ్చి తీరుతుంది. భక్తి అంటే ప్రేమగా చూడటం, గౌరవించడం, అదే భక్తి. ఇకపోయినట్లయితే మీ ఇంటి గడపలకు ప్రతినిత్యము పసుపు రాసుకుని కుంకుమ బొట్లు పెట్టుకోవటం, అలాగే మీ రెండు తలుపులకి కూడా స్వస్తిక్ వేసుకోవటం, ప్రతి రోజు కూడా మంగళ వాయిద్యాలు, అంటే మీకు టేప్ రికార్డులు ఇవాళ చాలా వచ్చినాయి కాబట్టి ఇంట్లో అలాంటి సంగీతాన్ని వినటం, మంగళ వాయిద్యాలు వస్తున్న సంగీతాన్ని. అలాగే ఆ గృహంలో ఎప్పుడూ కూడా శుభాన్ని పలకటం, ఆ ఇంట్లో ఉన్నవారందరూ కూడా అశుభాన్ని పలకరాదు. ఏదో అవుతుందనే భయంతో సహజంగా మనం అశుభాన్ని ఎక్కువగా మాట్లాడుతూ ఉంటాం, అలా మాట్లాడకూడదు. అలాగే ఆ గృహం ప్రతిరోజు కూడా మీరు శుభ్రంగా ఉంచుకున్నతో పాటుగా గోపంచకం మీకు దొరికినట్లయితే కనుక కనీసం వారానికి ఒక్కసారైనా గోపంచకాన్ని జల్లండి, లేక అది దొరకని వారు పసుపు నీళ్ళైనా చిమ్మండి. ఇలా చిమ్మినట్లయితే జ్యేష్ఠాదేవి ఆ ఇంట్లో కొలువై ఉండదు. అయితే ఈ జ్యేష్ఠాదేవి ఎవరు? ఈ పాటికి మీకు సందేహం వచ్చి ఉంటుంది. పార్వతీదేవికి అక్కగారు ఈ జ్యేష్ఠాదేవి. ఈ జ్యేష్ఠాదేవి ఎక్కడైతే కొలువై ఉంటుందో కటిక దారిద్రాల్ని చవి చూడవలసి వస్తుంది. అంటే ఈవిడ వాహనం కాకి, తెల్లని వస్త్రధారిణై చింపిరి జుట్టుతో కాకి వాహనధారి అయి ఉంటుంది ఈ యొక్క జ్యేష్ఠాదేవి. ఈవిడికి ఇష్టమైంది ఇందాక మనం చెప్పుకున్నట్లుగా గురుభక్తి, దైవభక్తి, పితృభక్తి, మాతృభక్తి ఉన్నవారికి, అలాగే ఇంటిని శుభ్రంగా అలంకరించుకున్న వారికి, అలాగే దోప దీప నైవేద్యాలు, నిత్య దీపారాధన చేసేవారు, నిత్యం దైవమును కొలిసేవారు, ఇంట్లో ప్రతిరోజు దీపాన్ని పెట్టేవారికి ఈ జ్యేష్ఠాదేవి ఆ ఇంటి వద్ద కూడా రాదు, కనీసం చూడను కూడా చూడదు. అలాగే ప్రతిరోజు కూడా అతి నిద్ర, అలాగే దైవాన్ని ఆరాధించిన వారి ఇంట్లో, అలాగే ప్రతిరోజు కూడా భార్యాభర్తలు కానీ కుటుంబ సభ్యులు కానీ కలహాలు చెందుతున్న ఇంట్లో ఈవిడ వచ్చి ఒక మూల కూర్చుని ఆ రోజు నుంచి ఇంకా కటిక దారిద్ర్యమును సవిచూస్తాం. ఫైనాన్షియల్గా అంచెలంచెలుగా మనం అట్టడుగు స్థానానికి పంపిస్తుంది ఈ జ్యేష్ఠాదేవి. కాబట్టి ఎవరైతే ఈ ప్రతిరోజు కూడా నేను చెప్పిన నియమాలు ఆచరించరో వారందరికీ కూడా ఈ జ్యేష్ఠాదేవి కొలువై ఉంటుంది. కాబట్టి మనం అష్టైశ్వర్యవంతులు కావాలి అనుకుంటే ఇంట్లో పువ్వులు పండ్లు ఎప్పుడూ కూడా నిండుగా పెట్టుకోవాలి. అలాగే వీటితో పాటుగా నిత్య దీపారాధన, దైవారాధన చేసి తీరాలి. ఇలా చేసి చూడండి, మీ ఇంట్లో జ్యేష్ఠాదేవి దరిదాపులకు కూడా మీ ఇంటి దగ్గరికి రాకపోగా అష్టైశ్వర్యములు ఆవిడే మనకి ఇస్తుంది. జ్యేష్ఠాదేవికి రెండు గుణాలు ఉన్నాయి. ఆవిడికి బాగా ఇష్టమైన ఇంట్లో ఉండి సకల దారిద్రాన్ని ఇస్తుంది. అలాగే వారికి ఎప్పుడైతే ఇంట్లో రివర్స్గా కనుక ఇంట్లో చేస్తున్న క్రియలన్నీ బాగున్నట్లయితే కనుక ఆవిడకి అష్టైశ్వర్యములు ఇచ్చి కడికి దారిద్రములన్నీ కూడా ఆవిడ తీసుకుని ఆవిడ మన ఇంటి దరిదాపులకు కూడా రాకుండా వెళ్ళిపోతుంది. కాబట్టి మీరు సకలైశ్వర్యవంతులు కావాలి అంటే ప్రతిరోజు ఈ పద్ధతులను ఆచరించండి, ఐశ్వర్యవంతులు కండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మా మరిన్ని వీడియోలు మీరు చూడాలనుకుంటే కనుక JKR Jayam టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు. మరిన్ని వీడియోలు అంటే నక్షత్రాలు, ఇరవై ఏడు నక్షత్రాల గురించి చెప్పబోతున్నాం. అలాగే ప్రతి ఒక్క విధి విధానాలు ఎలా ఉండాలి, ఏ విధంగా మనం నడుచుకుంటే ఐశ్వర్యవంతులు అవుతాం, ఆరోగ్యవంతులు అవుతాం అన్నీ కూడా తెలియజేయబోతున్నాం. సర్వే జనా సుఖినో భవంతు. లోక.